శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ CM కొణిదెల పవన్ కళ్యాణ్ 52వ జన్మదినం సందర్భంగా పై జన్మదినాన్ని నెల్లూరు జిల్లా కార్యదర్శి సమ్మాను వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం సంతోషదాయకంగా ఉందని, కావలి పట్టణంలో జనసేన పార్టీ మూడు వర్గాలుగా ఏర్పడటం బాగలేదని, జనసేన పార్టీ ఒకటిగా కలిసికట్టుగా పనిచేయాలని, వర్గాలు పార్టీకి మంచిది కాదని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హితవు పలికారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు మరియు రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అధికారం మన చేతికి వస్తుంది, ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తారు. ఆ రోజు కోసం పరితపించాలని నిరంతరం 5 సంవత్సరాల పాటు ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో స్థానం లేకపోయినా ప్రజల గుండెల్లో సుస్థిరమైన స్థానాన్ని పెంచుకుని ప్రజల కోసం పరితపించి ప్రతిపక్ష నాయకుడిగా ఎనలేని కీర్తిని తెచ్చుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మన అందరం కూడా తెలుసుకోవాలనే ఆలోచన కూడా మన అందరిలో రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, వారి అడుగుజాడల్లో వారి ఆలోచన మేరకు కావలి నియోజకవర్గంలో జన సైనికులు కూడా పనిచేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. తెలుగుదేశం సిద్ధాంతాలు వేరు, జనసేన సిద్ధాంతాలు వేరు, బీజేపీ సిద్ధాంతాలు వేరు. కానీ నడిచే నడక ఈరోజు ముగ్గురు ఒకటై ఫ్రంట్గా ఏర్పడి ఒకే తాటి మీద చంద్రబాబు గారి నాయకత్వంలో అందరూ కూడా పనిచేస్తున్నారు. ఇక్కడ జన సైనికులు కూడా చెబుతున్నా, అభిప్రాయ భేదాలుంటే రోడ్డు మీదకి తీసుకురావటం కాదు. ఇక్కడ మీ పార్టీ నాయకుడు ఒక అధినేతని ఇక్కడ పెట్టున్నాడు. ఇబ్బందులున్న వ్యక్తిగతంగా వ్యక్తిగతం కాదు, జనసేన కోసం మీరు పనిచేస్తున్నారు. మీరు పనిచేసే ప్రతి పని, మీ మెడలో వేసుకున్న ప్రతి ట్యాగు జనసేనది. మీకు గుర్తింపు వచ్చేది జనసేన వల్ల. కానీ ఇక్కడ వర్గాలు కట్టడం సాంప్రదాయం కాదు. ఒక్కసారి కావలిలో మా తెలుగుదేశం కార్యకర్తలు చూసి నేర్చుకోండి అని కూడా ఈ సందర్భంగా జనసేన నాయకులకు చెబుతున్నా.
మీకున్న ఓట్ బ్యాంక్ ఎంత? తెలుగుదేశానికి ఓట్ బ్యాంక్ ఎంత? మాలో అభిప్రాయ భేదాలు లేవా? కానీ ఒకే తాటి మీద నలుపుతున్నారు. క్రమశిక్షణ అంటే అది. ఈరోజు ఆయన పుట్టినరోజున రక్తదానం చేయటం కాదు, కేకులు కట్ చేయటం కాదు, క్రమశిక్షణకు మారుపేరుగా అందరూ కూడా కలిసి వచ్చే సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున ఒకే జనసేన కూటమి కింద కేక్ కట్ చేయమని చెప్పి ఈ సందర్భంగా కార్యకర్తలందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ 3 శిబిరాలుగా నేను ఈ తప్ప రాను, మొట్టమొదటి కాబట్టి వస్తున్నా. వచ్చే శిబిరానికి తప్పకుండా వచ్చి తీరుతా. ఆ శిబిరం ఒకటే అయి ఉండాలని మనస్సాక్షిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుతున్నా. ఎందుకంటే మనం చూసి ప్రజలు ఏమి నేర్చుకోవాలి, మనలో ఏమి నేర్చుకోవాలి, మన సిద్ధాంతాలు ఏంటి, ఎందుకు తగ్గాడు పవన్ కళ్యాణ్?